అందరికీ నమస్తే అండి. సాక్షిలో మా ఈశ్వర్ గారి ఓవర్ యాక్షన్ మామూలుగా లేదు నిన్నటి నుంచి కూడా. నిన్న సాయంత్రం ఒక డిబేట్ జరిగింది. ఆ డిబేట్లో ఏమంటాడంటే, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి తరపున అభ్యర్థిని ఎలా నిలబెడతారో, చంద్రబాబు నాయుడు గారు డబ్బులు పెట్టి కొనేయాలనుకుంటున్నారో, ఇది అన్యాయం, ఇది ప్రజాస్వామ్యం కాదు, అలా ఎలా చేస్తారు మీరు, అసలు వ్యవస్థలన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నాయా, ఓటుకు నోటు కేసులో వ్యవస్థలన్నీ కరెక్ట్గా పనిచేసి ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఇక్కడ దాకా వచ్చిండే వాళ్ళు కాదు, ఎప్పుడో అరెస్ట్ చేసి లోపలేసేవారు అని మాట్లాడాడు నిన్న. సరే, నేను కూడా పెద్ద చేయలే, రోజు ఆడి గురించి ఏం మాట్లాడతావు అని చెప్పేసి. సరే, దానికి సమాధానం కూడా చెప్తాను చూడు. నువ్వు నిన్న మాట్లాడిన మాటలకు సమాధానం కూడా చెప్తా చూడు. ఒకవేళ వ్యవస్థలన్నీ కరెక్ట్గా ఉండుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేవాడే కాదు, బెయిల్ మీద ఇన్నేళ్ళు బయట ఉండేవాడే కాదు. మీరు వ్యవస్థల గురించి మాట్లాడమాకండి, మీరు ఎదుటోడికి పాఠాలు చెప్పమాకండి, ముందు అది బాగా గుర్తుపెట్టుకో నువ్వు. సరే, అది అయిపోయింది, నన్ను పక్కన పెట్టండి. ఈరోజు మళ్ళీ కొత్త రాగం అందుకున్నాడు. ఈరోజు ఏమని మాట్లాడతాడంటే, కూటమి పారిపోయింది, కూటమి నేతలు భయపడ్డారు, చంద్రబాబు నాయుడు గారు భయపడ్డారు, పోటీలోంచి కూటమి అవుటు. ఎందుకు అంత భయం? నిన్న ఏడ్చిన ఏడుపేంటి? మీకు బలం లేనప్పుడు పోటీ ఎలా చేస్తారని చెప్పి కదా ఏడిచి ఉన్నా. నిన్నంతా కూడా అదే ఏడుపు కదా. నువ్వు, ఆ కేఎస్ ప్రసాద్, ఆ వెంకటరెడ్డి గారు మీరంతా అదే ఏడుపు ఏడ్చారు కదా నిన్న. మీకు ఉన్నాయి 240 ఓట్లు, మాకు 600 చిల్లర ఉన్నాయి, అసలు ఏ విధంగా పోటీకి పెడతారని కదా మీరు ఏడ్చింది నిన్నంతా కూడా. ఇవాళ పోటీకి పెట్టట్లేదంటే సరిపోయా, భయపడిపోయారు చంద్రబాబు నాయుడు గారు. మరి నేను ఎందుకు ఏడ్చాముండా, నేను ఎందుకు ఏడ్చామని అడుగుతున్నా. అంటే పోటీ పెడతానంటేనేమో గొక్కేడుపులే, గొక్కెట్టి ఏడ్చేస్తారా? సరే, ఇది పద్ధతి కాదు, ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు, వాళ్ళకి బలం ఉంది, మనం పోటీ పెట్టొద్దు, ఆ ఒక్క ఎమ్మెల్సీకి కక్కుర్తి పడ్డం దేనికి, వదిలేయండి, పోయేది ఏమీ లేదని చెప్పేసి ఆయన వదిలేస్తే, ఆయన పోటీ పెట్టని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకుంటే ఆయన పారిపోయాడా? మీరు మనుషులా దున్నపోతులే? ఆయన ఎవరో సీనియర్ జర్నలిస్ట్ అంటే ఆయన తీసుకొచ్చారు, ఆయన తీసుకొచ్చి ఆయన చేతి పాఠాలు చెప్పించాడుమే, ఆయన మాట్లాడాడుమే. ఇంక జోగి రమేష్ కుమార్ అరెస్ట్ విషయానికి వస్తే అసలు ఏవీ లేని దానికి అరెస్ట్ చేసేసారు, ప్రాథమిక విచారణ అవసరం లేదా అని చెప్పేసి అని మాట్లాడతాడు ఈడే, మళ్ళీ ఈడే మాట్లాడతాడు. అది కూడా ఇదే ప్రాథమిక విచారణ చట్టం నిబద్ధత రూల్స్ పాటించరా? మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నువ్వేం మాట్లాడావు? నువ్వు సాక్షి టీవీలో డిబేట్లు పెట్టి నువ్వు మాట్లాడిన మాటలేంటి అసలు? ఏమన్నా బుర్ర పని చేస్తుందా నీకేమన్నా, లేదంటే బుర్రపోయిందా? నేను అనుకున్నా, నిన్న డిబేట్ చేసినప్పుడే నేను అనుకున్నా, వీడు ఇవాళ ఎలా మాట్లాడుతున్నాడో రేపో ఎల్లుండో కూటమి అభ్యర్థి ఎవరు కూడా పోటీ చేయట్లేదు అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఇలా మొదలు పెడతారు, ఓడిపోయారని పారిపోయారని చెప్పేసి అని, జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారని చెప్పేసి అని.
ఏదో ఒక మాట మీద తగలడండి హే అని మాటలు మాట్లాడమాకండి. ఓడిపోయారని చెప్పేసి వీళ్ళే, పారిపోయాడని చెప్పేసి అన్నది వీళ్ళే. ఒకవేళ పోటీకి పెడతున్నాం మా అభ్యర్థికి ఇతను, కూటమి అభ్యర్థి ఇతను అని చెప్తే గొక్కి ఏడుపులు అన్నమాట. అయ్యి బాబాయ్ ప్రజాస్వామ్యం ఇంకేం లేదు. ప్రజాస్వామ్యంలో ఇది ఎలా సాధ్యం? కొనేయాలనుకుంటున్నారా మీరు? ప్రలోభ పెట్టాలనుకుంటున్నారా? ఒక్కొక్కరికి 10 లక్షలు ఇస్తారు, ఒక్కొక్కరికి 20 లక్షలు ఇస్తారు, ఒక్కొక్కరికి 30 లక్షలు ఇస్తారు, కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తారు. ఏదో ఒక ఎమ్మెల్సీకి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తారా? ఏం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుకుంటున్నాం పెట్టి కక్కుర్తి పడ్డానికి? మాట్లాడితే ప్రజాస్వామ్యం. స్థానిక ఎన్నికల్లో మేము చూసాం, స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము చూసాం, మీ ప్రజాస్వామ్యం మాకు తెలుసు ఏ విధంగా చేశారు అనేది. తెలుగుదేశం అభ్యర్థులు ఎవరి చేతనా నామినేషన్లు వేయించారా మీరు? వేయించారా? లేదు కదా. ఏపీలకి ఎక్కడికక్కడ దాడులే కదా. మరి ఇవాళ ప్రజాస్వామ్యం అది చెప్పి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అసలు? అంటే నీకు నిన్న చదివింది, నువ్వు నిన్న చెప్పిన వార్త నీకు గుర్తుంటుందా గుర్తుంటుందా? నువ్వు నిజంగా జర్నలిస్ట్ అయితే ఏం చెప్పాలా? చంద్రబాబు నాయుడు గారు ఇది మంచి నిర్ణయం, ప్రజాస్వామ్యంలో ఇది మంచి నిర్ణయం, ఇది నిజాయితీగా ఇలా నిజాయితీగా ఉండాలి. సరే, నువ్వు నీ ఇష్టం చెప్తే చెప్పు, లేకపోతే లేదు. మరి నువ్వు నేను చేసిన విమర్శలకైనా కట్టుబడి ఉండాలి కదా, దానికైనా కట్టుబడి ఉండాలి. నీ మాటలే కదా. ప్రజాస్వామ్యంలో పోటీ పెట్టకూడదన్నావు బలం లేనప్పుడు, నీ మాటలే. నిజాయితీగా రాజకీయాలు చేయాలన్నావు, అది నీ మాటలే. ఇంకా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడు, అన్నీ నిన్న నువ్వే మాట్లాడావు. ఈరోజు నువ్వేం మాట్లాడుతున్నావు అక్కడ? ఓడిపోయారని మాట్లాడేది నువ్వే, పారిపోయారని మాట్లాడేది నువ్వేంటి? అభ్యర్థి పెట్టట్లేదు కాబట్టి అభ్యర్థిని పెడితేనేమో ఈ మాటలు. నువ్వు జర్నలిస్టువో దున్నపోతావో మాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఆ బతుకు? ఎందులోనూ దూకి చచ్చిపోతే దేద్రం వదిలిపోద్ది. ఏం అవసరం చెప్పు? ఇంకైనా బుర్ర ఏమైనా పనిచేస్తుంది అసలు కొంచెం అయినా సరే? నేను కేఎస్ ప్రసాద్ అయితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. పొద్దు నుంచి ఫోన్ చేద్దాం అనుకుంటే ఫోన్ కలవట్లా, అసలు ఫోన్ కలవట్లా. చేశా, ఇందాక కూడా చేశా ఫోన్. నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు కదా, ఇలా ఏదైనా వెళ్ళి మాట్లాడని చెప్పేసి పోడు. వాళ్ళు ఎలాంటప్పుడు మాట్లాడతారు? గుడ్లు లెక్కలు వేసుకొస్తాడు, అన్నీ లెక్కలే. ఏది ఎన్నికల ముందు అది ఏదో పేరు, మునుబాబు ఏదో పేరు, పొద్దుల పుస్తకం ఒకటి తీసుకొచ్చి ఆ స్లిప్ కూడా జోలో పెట్టుకుని తిరుగువాడు. 118 సీట్లు జోలో పెట్టుకుని పోటీ చేస్తున్నాడు, 118 సీట్లు జోలో పెట్టుకుని పోటీ చేస్తున్నాడు అని చెప్పేసాడు. అలాగే నిన్న కేఎస్ ప్రసాద్ ఈ డిబేట్లో లెక్కలమాట, గుడ్లు లెక్కలమాట. ఒక్కొక్కరికని 10 లక్షల రూపాయలు చెప్పును, 20 లక్షల రూపాయలు చెప్పును ఇచ్చేస్తారండి. 400 మంది ఉన్నారు కదండి, 400 మందిని కొనేస్తారండి. ఆ 400 మందికి ఇస్తే సరిపోద్ది ఏంటండి? బీజేపీ వాళ్ళు ఉంటారు, జనసేన వాళ్ళు ఉంటారు, టీడీపీ వాళ్ళు ఉంటారు అక్కడ. మరి వాళ్ళకి డబ్బులు అయితే మాకెందుకు డబ్బులు అని చెప్పి వీళ్ళు కూడా అడుగుతారు కదండి. అప్పుడు వీళ్ళకి కూడా ఇవ్వాలి కదండి, అప్పుడు ఎంత అవుద్దండి అని చెప్పేసి కొన్ని కోట్ల రూపాయలు లెక్క చెప్పేశాడు. కొన్ని కోట్ల రూపాయలు లెక్క చెప్పేశాడు.
ఇవాళేమో పారిపోయారు, ఓడిపోయారు, భయపడిపోయారు, జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి భయపడిపోయారు, జగన్మోహన్ రెడ్డి రాజకీయ దురంధరుడు, ఇలాంటి డైలాగులు. మిమ్మల్ని చూస్తుంటే ఒక్కొక్కసారి అసహ్యం వేస్తూ ఉంటుంది. అన్నిసార్లు మాట్లాడబుద్ది కాదు, మీ గురించి అన్నిసార్లు మాట్లాడబుద్ది కాదు. కొన్నిసార్లు మాట్లాడతాం అంతే. మరీ విష ప్రచారం రా, నిసిగ్గుగా మాట్లాడుతున్నారు వీళ్ళు, సిగ్గు వదిలేసి మాట్లాడుతున్నారు అనిపించినప్పుడు మాత్రం మాట్లాడతాం. రోజు మాట్లాడితే మీ గురించి మాట్లాడితే మా పరువు పోద్ది. దయచేసి ఇలాంటి విశ్లేషణ చేయమాకండి. మీకున్న పరువు ఎంతో కొంత కొంత కాపాడుకునే ప్రయత్నం చేయండి అంతే. ఇంక ఈ విశ్లేషణ వద్దు. వాడిచ్చే స్క్రిప్ట్ చదివేమాకండి. జర్నలిస్ట్గా మీకున్న కొద్ది బుర్రనన్నా వాడండి. మీరు మరీ బొత్తిగా బుర్ర లేకుండా మాట్లాడొద్దు. జర్నలిస్ట్కి కొద్ది నాలెడ్జ్ ఉంటుంది, మీకు తెలిసి ఉంటాయి అన్నీ కూడా. ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా సరే గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది, అంటే ఏం చేసింది అనేది మీకు కొన్ని తెలిసి ఉంటాయి, ఎప్పటి నుంచో మీడియా రంగంలో ఉన్నారు కాబట్టి. సో అది చెప్పే ప్రయత్నం చేయండి. మరీ బొత్తిగా జగన్మోహన్ రెడ్డికి బానిసలా బతికేమాకండి. చాలామంది కామెంట్లో పెడుతున్నారు, అరే నేను జర్నలిస్ట్ని కాదు రోయ్, ఈయన అంటున్నానని చెప్పేసి అని నువ్వు చేసేది ఏంటి అంటున్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ నేను చెప్పుకోవసరలేదు, చూసేవాడికి ఎవరికైనా అర్థమవుతుంది. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటారా బాబు అంటే కొన్ని వందల వీడియోలు చెప్పా. మళ్ళీ నన్ను జర్నలిస్ట్ని చేసేస్తారు ఇలా. నేను జర్నలిస్ట్ని కాదురా నాయన అని చెప్పేసి అంటే మళ్ళీ నువ్వు జర్నలిస్ట్వే. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను ఒక పార్టీ కార్యకర్త, నేను జర్నలిస్ట్ని కాదు. నేను పార్టీ కార్యకర్తను కాబట్టి నేను ఆ పార్టీకి అనుకూలంగానే మాట్లాడతాను. ఒకవేళ తప్పు అయితే తప్పు అని చెప్తా, లేకపోతే నేను ఫేవర్గానే మాట్లాడుకుంటా. అలా ఈశ్వర్ గారి చెప్పించు, నేను జర్నలిస్ట్ని కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తనను, లేదంటే నేను జగన్మోహన్ రెడ్డి ఫేవర్గా మాట్లాడుతాను చెప్పించు. మీకు కండువా కప్పుకొని మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది, లేదంటే ఒక మాట చెప్పేసి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరు కాదన్నాడు దాన్ని? ఇక్కడ జర్నలిజం ముసుగులోని, మీడియా ముసుగులోని, పైగా మళ్ళీ మీరు పక్క వాళ్ళకి పాఠాలు చెప్పేయడం. మాట్లాడితే ABN, Andhra Jyothi, TV5, sorry Eenadu, విలువలు, విశ్వసనీయత ఇలా ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే పాఠాలు చెప్పొద్దు దయచేసి.